నా నమస్కారం నా రైతులందరికీ. మీకు మొన్న ఒక వీడియోలో అప్లోడ్ చేసింటి ఇదే చెట్టు నేను, ఈ మావే చూడొచ్చు. నాకు ఇరవై ఐదు నాళ్ళ కటింగ్ పడచ్చు అనుకుంటున్నా. ఈ చెట్లు ఈ మాదిరి ఉండే.
మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తావా?
తోట అంతా ఇదే ఉందా, మొత్తం అంతా ఇట్లే ఉంది. పర్వాలేదు, పూత పిండి ఏమో బాగానే పట్టింది. చూడొచ్చు, ఆడ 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 చెట్లు ఇట్లా చచ్చిపోతా ఉన్నాయి. దీనికి రీజన్ విల్ట్ అని చెప్తా ఉన్నారు అంతా. చూడన్న, అది కాయి అంతా రెండో పుర్రు అయిపోయిండే చెట్లే చాలా చచ్చిపోతున్నాయి. చూడన్న, ఈ ఫంగస్ అనేది తవ డెవలప్ అవుతూ ఉంది. మెయిన్ రీజన్ దీనికి చచ్చిపోతా అంటే దీని చెప్పనేసి అంతా ఇది చేస్తున్నారు. బట్ దీనికి ఇంకా ముందు లేదని చెప్పాను ఆడిపోయినా కూడా. ఆడ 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 ఒకటి వైరస్ చెట్లు ఉన్నాయి. నా వెనక చెట్టు చూడండి, విల్ట్ వచ్చి చచ్చిపోతుండే. దీనికి ఏమన్నా ఎరువు ముందు ఏమన్నా ఉంటే చెప్పండి. ఇంకో ఇరవై ఐదు నెలల కటింగ్ పడచ్చు నా తోట. అన్నా విల్ట్కి ఆడ ఏమైనా ముందుంటే మెసేజ్ చేయండి. చాలా వరకు చెట్లు ఇప్పటికి ఒక నలభై యాభై చెట్లు చచ్చిపోయాయి. చూడొచ్చు, సాలకు ఒకటి రెండు చూడన్న. ఇది విల్టే, ఏడు ఒకటి చచ్చిపోయింది, ఇక్కడ రెండు వెళ్ళిపోయినాయి.
చూడొచ్చునా ఇప్పుడు అంతా ఇప్పుడు ఇప్పుడే పూత పిండి అంతా పెట్టిండన్న. వెరైటీ సాహో. చూడన్నా, ఈడ ఒక చెట్టు చచ్చిపోయింది. కాయ చూస్తే బాగా కాయండది, కానీ చెట్టు చచ్చిపోతాండే. ఏమన్నా ఎరువు మందులో ఉంటే రికమెండ్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ ఈ స్టేజ్కి వచ్చిండే తోటలంతా మా ఏరియాలో ఫుల్ వైరస్ నా. ఒకటో పుర్రి రెండో పుర్రి అయిపోతా అన్నిట్టే మొత్తం అంతా వైరస్ వచ్చి పోతాండే తోటలో. ఇందో మాది ఏడో చెట్టు వైరస్ వచ్చింది, చూపిస్తానన్న చూడన్నా. వైరస్కి కారణం ఏమి అనేది ఇవాళకి ఏమీ తెలియదు, ఏమేమి చెప్పని చెప్పండా. చూడండి వైట్ ప్లేస్ ఆడ ఆడ వైట్ ప్లేస్ ఉండే, ఇప్పుడు దానికోసం ఫ్రెష్ స్ప్రే ఇస్తున్నాము. వైట్ ప్లేస్ ఈ రేంజ్లో ఉన్న తోట. దీనికి యావ ఎరువులు యావ మందులు కొడితే నెక్స్ట్ ఇంకా చెట్టు బాగా డెవలప్ అవుతుంది, పూత పిండి బాగా పడుతుంది అని చెప్పనేసి ఒకసారి మెసేజ్ చేయండి. అంటే మా ఏరియాలో అన్ని చెట్లు అన్ని తోటలు ఇట్లా ఉన్నాయని అయితే ఎవరికి చెప్పన్నా. ఎలా అంటే ఇప్పుడు మా ఊరి కాడ కంపేర్ చేస్తే ఇదే బెస్ట్ అని చెప్తాను మాదైతేనే. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళంతా చెట్లంతా డెవలప్ అయ్యలేదు. ఆడ ఆడ వైరస్ చెట్లు చాలా ఉన్నాయి అందరివి. చాలా అంటే అర్ధం తోటలంతా వైరస్ ఉండదు. చూడొచ్చు నా కాయ ఎట్లా పట్టింది అనేది.
దీనికి ఎరువులు వచ్చేసి హైడ్రోస్పీడ్ ఫుల్ మోటర్ ఇడిచిపెట్టాను. మళ్ళీ twenty eight twenty eight zero మోట్లేరునా. మోట్లేరు వచ్చేసి ఒక పదహైదు కేజీలు తోసినా డ్రిప్పుల్లో ఫుల్. ఇది డ్రమ్కేసి బాగా కలిపేసి కరిగేసి ఇడిచిండేది. అన్న మీ ఏరియాలో ఎట్లా నార్లు నాటినారు, ఇంకేమన్నా నార్లు నాటుతా ఉన్నారా, ఎంత మటుకు ఉండదు, షాంపల్ తోటలు ఏమన్నా ఉన్నాయా ఏమి ఎట్లా అని చెప్పనేసి వీడియో చూసిన వాళ్ళంతా ఒక మెసేజ్ చేయండి. ఎలాంటే మళ్ళీ నార్లు నాటే వాళ్ళకి రైతులకి ఉపయోగం కానీ అని చెప్పనేసి అడుగుతా ఉన్నాను. యాభై ఏరియాలో ఎంత కాయ వస్తుంది, ఏం రేట్లు నడుస్తున్నాయి అని చెప్పనేది ఒక అట్లా చేయండి, రైతులకు అందరికీ ఉపయోగం కానీ. మళ్ళీ ఇంకోటిన ఎవరన్నా వైరస్ హెవీగా ఉండే ఏరియాలు ఉన్నాయి కదా, దానికి వైరస్కి ఏమన్నా మందులు ఏమన్నా ఉన్నాయా కంట్రోల్ చేయకి అనేది ఏమన్నా తెలిసింటేనా ఓ మెసేజ్ అయ్యండి, అందరికీ రైతులకు ఉపయోగం అవుతుంది. ఎలా అంటే మా కర్ణాటక చింతామణి తాలూకు బాగేపల్లి, మళ్ళీ ఈ చేలూరు నియర్ ఈ చుట్టుపక్కల ఏరియాలో వైరస్ అనేది హెవీగా ఉందన్న. అతి హెవీగా అంటే హెవీగా తోట ముప్పై ఐదు దినాలు ఇంకా నలభై నలభై ఐదు దినాలకి అతి హెవీ వైరస్ అయిపోతా ఉన్నా. దానికి ఏమన్నా కానీ రికమెండ్ చేయండి మీకు తెలిసింటే కంట్రోల్ చేయకి. ఎలా అంటే రైతులు చాలా తొందరపడుతూ ఉంటారు. చూడొచ్చు నా ఏడు ఆడొక్కాయ ఆడొక్కాయ మాగిండి అది. ఇది సిఎన్ ప్రాబ్లమ్ నా చూడండి. ఇది ఫస్ట్లో సిఎన్ నేను తక్కువ చేసింటే దాన్ని ఇంకా సిఎన్ ప్రాబ్లం అనేది హెవీగా ఉండదు. ఆడ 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 అన్న వీడియో చేసే చూసే ప్రతి రైతు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన రైతులతో అట్లా సబ్స్క్రైబ్ చేయించండి.
అన్న వీడియో ఫుల్ చూడండి. దీనికి ఏం చేయాలా ఎట్లా అని చెప్పనేసి ఒక రికమెండ్ చేయండి, రైతులందరికీ ఉపయోగం అవుతుంది. ఎలా అంటే మా ఏరియాలో వైరస్ ప్రాబ్లం అనేది హెవీగా ఉంది. అన్న ఈ బుద్ధి వచ్చేసి సిమిడోస్ సింజెంటాల్ది, దీన్ని స్ప్రే ఇస్తాము. దాని జతలో M forty five best agro company agro life ఇది ఒకటి స్ప్రే ఇస్తున్నాము. దాంట్లోనే మిక్స్ చూడన్నా, ఇవన్నీ స్ప్రే ఇస్తున్నాము. నెక్స్ట్ ಯಾವ స్ప్రే ఇస్తే బెటర్ అని చెప్పనేసి ఒక రికమెండ్ చేయండి. వీడియో చేసే ప్రతి ఒక్కరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఎలా అంటే నెక్స్ట్ వీడియో చేయకి నాకే కొంచెం ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. ఈ తోట అంతా మాదేనా. చూడొచ్చు, టూ సైడ్స్ స్ప్రే ఇస్తాను అన్న. అన్న వీడియో చేసే చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేయండి. స్ప్రే ఇస్తాండి నా తమ్ముడేనా.